జై వారాహి మాత. Welcome to my channel. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము 2024లో జరిగే వింతలు అనేవి ఇవేనండి. 2024 కొత్త సంవత్సరం ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఉన్నాయి. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలియాలి అంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలోని కొన్ని వేల విషయాలను కూడా చెప్పారు ఆయన. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగస్వాములు పుట్టుకురావటము, 6 ఏళ్ల పాప గర్భవతి అవటము, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటము, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడము, ఇలా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు అనేవి జరిగాయి. 2024 ఉగాదికి క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ సంవత్సరంలో పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందంట. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం 2024 సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందుగానే మనకి వివరించటము అనేది జరిగింది. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్య ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కు పుడకను గంగానది తాకుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉందట. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి అది రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందంట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు కూడా జరుగుతాయట. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో చెబుతూ ఉంది. ఇది నిజమే అని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాము, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారన్న విషయము మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో చెప్పబడి ఉంది. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను 6 దొంగలు దోచుకుపోతారట. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడుతాడట. అలాగే కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ దాటిన దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడంట. గోదావరి నదుల మధ్య ఉన్న ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ఊహించి చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగ కనబడదు. అలాగే బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణ కొండల్లో నుండి రాళ్ళ దొర్లిపడి జన నష్టము అనేది జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. 2060 నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. అంతే. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందంట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందంట. దీనివల్ల భారీ ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. ఒక గ్రామం పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనము రక్తం కక్కుకొని మరణిస్తారట. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి అది నిలబడుతుందంట. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు అనేది ఏర్పడుతుంది. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలను ముంచేస్తాయంట. అలాగే ఈ సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందంట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. పెనుగొండలో పెద్ద పెద్ద పులులు బాగా తిరుగుతాయి. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం 40 రోజులు పాడుపడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఆయన చెప్పిన విధంగానే 1910లో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులు ఎవరూ కూడా వెళ్ళలేదు. ఇక నీళ్ళతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే ప్రస్తుతం మనం కరెంట్ బల్బులను వాడుతున్నాము. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ అనేవి నడుపుతూ ఉన్నాము, ఎద్దులు లేకుండా మనము నడుపుతూ ఉన్నాము. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ అనేవాళ్ళు ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తూనే ఉన్నారు.
ఇకపోతే గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వితంతువు 16 సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారని చెప్పుకోవచ్చు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి కానీ చావు పుట్టుకలు మాత్రము కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా పొల్లిపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి. బ్రహ్మంగారు కాలజ్ఞాన పత్రాలను ఒక చింత చెట్టు దగ్గర పాతి పెట్టారు. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు, ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తము ఒక రాత్రికే రాలిపోయి జరగబోయే అశుభాన్ని మనకి సూచిస్తూ ఉంటుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.